సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, ప్రత్యేకంగా అక్టోబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సూర్యుడు సూర్యభగవానుడు తులారాశి చిత్తా నక్షత్రం మూడవ పాదంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి దీన్ని తులా సంక్రమణం లేదా తులా సంక్రాంతి అని అంటారు. మనకు శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, పౌర్ణమి గురువారం రోజున ఉదయం దాదాపుగా ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఏడు యాభై రెండు నిమిషాల దేశకాల సమయానుకూలంగా ఇది తులారాశిలో సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. దీన్ని తులా సంక్రమణం, తులా సంక్రాంతి అని కూడా అంటారు. ముఖ్యంగా చాంద్రమాన ప్రకారంగా శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, పౌర్ణమి గురువారం రోజు చంద్రుడు రేవతి నక్షత్రంలో సంచారం చేస్తుండగా సూర్యభగవానుడు తులారాశిలో చిత్తా నక్షత్రం మూడవ పాదంలో, అంటే ఆంగ్ల తేదీ ప్రకారంగా పదిహేడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై రెండు నిమిషాల్లో ప్రాంతీయ సమయానుకూలంగా సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించడం జరుగుతున్నది. ఇది తులా సంక్రమణం, తులా సంక్రాంతి. ఇది విషవత్ పుణ్యకాలము. తులా సంక్రమణంలో ఇంచుమించుగా సాయన ప్రకారంగా అక్టోబర్ పద పదకొండవ తేదీల మధ్య, నిరయన సిద్ధాంత ప్రకారంగా ఈ నెల పదిహేడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు విషవత్ పుణ్యకాలం తులా సంక్రమణం జరుగుతున్నది.
తులారాశిలో సూర్య సంక్రమణం లగాయతు సాయన ప్రకారంగా అయితే రాత్రి పగలు సమానంగా ఉంటుంది. ఆ తదనంతరం ఇక్కడి నుంచి రాత్రి కాలము పెరుగుతూ ఉంటుంది అని చెప్పబడుతుంది. ఈ తులా సంక్రమణంలో తులారాశిలో సూర్యభగవానుడు ప్రవేశం లగాయతు వర్షాకాలం వదులుకొని శరత్కాలం ప్రారంభమవుతున్నట్టుగా చెప్పడం జరుగుతున్నది. మెల్లమెల్లగా వాతావరణం చల్లబడడం కూడా జరుగుతుంది. మరి సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తున్నటువంటి సమయంలో చంద్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రం, అలాగే రాహు ఉత్తరాభాద్ర నక్షత్రం, గురువు వృషభ రాశిలో మృగశిర నక్షత్రం, మిథున రాశిలో కుజుడు పునర్వసు నక్షత్రం, కన్యా రాశిలో రవి చిత్త రెండవ పాదం నుంచి మూడో పాదంలోకి రావడం, మరి బుధుడు తులారాశిలో సంచారం, శుక్ర భగవానుడు ముందుగానే వృశ్చిక రాశిలో ప్రవేశించడం, కుంభరాశిలో శని వక్రించి ఉండడం, ఇవన్నీ ఈ విధంగా సంక్రమణ రోజులో ఆ రోజు గ్రహస్థితి ఇలా ఉంది. చంద్రుడు మాత్రం మీనరాశిలో ఉంటాడు. అయితే ఈ సూర్య సంక్రమణానికి ముఖ్యంగా పుణ్యకాలం సంక్రమణానికి ముందుగా లేదా సంక్రమణానికి తర్వాత కూడా దాదాపుగా పది ఘడియలు కానీ పదహారు ఘడియలు కానీ దీనికి పుణ్యకాలం ఉంటుంది. అంటే ప్రత్యేకంగా సంక్రమణ సమయంలో ఆ పుణ్యకాలాన్ని దృష్టిలో పెట్టుకొని చేయవలసినటువంటి విధి విధానాలలో ధర్మకర్మలు లేదా ప్రత్యేకమైనటువంటి మనకు శాస్త్రం నిర్ణయించినటువంటి పద్ధతిలో దానాలు, అర్ఘ్యాలు, సూర్యునికి అర్ఘ్యాలు, స్నానాలు ఇత్యాదులన్నీ కూడా ఉంటాయి. కొన్ని సందర్భాలలో కొంతమంది అర్హత గల వాళ్ళు పిండ ప్రదానం, పిండ అంటే పిండరహిత శ్రాద్ధాలు కూడా పెట్టడం జరుగుతుంది. నదీ స్నానాలు చేయడం జరుగుతుంది. కొంతమంది సముద్ర స్నానాలు కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇది మనము ధర్మబద్ధంగా జీవితాన్ని లో ఆచరించవలసినటువంటి విధులన్నీ కూడా ప్రత్యేకంగా ఈ సంక్రమణ సమయంలో చేయడం చాలా విశేషం అని చెప్పబడుతున్నది. ఈ సంక్రమణానికి సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు మీనరాశిలో చంద్రుడు ఉండగా సూర్యునికి ఈ మాసంలో ఎలాంటి మూర్తి నిర్ణయాలు జరుగుతున్నాయి? జ్యోతిష్ శాస్త్ర ఫలితాలలో సూర్యుని యొక్క ఫలితాలను మనం నిర్ణయించేటప్పుడు మూర్తి నిర్ణయాలు ప్రాధాన్యత వహిస్తున్నాయి. అలాగే ఈ మూర్తి నిర్ణయాలు ప్రాధాన్యత వహించడం వల్ల ప్రత్యేకంగా ఏ రాశివారు, ఏ నక్షత్రాల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విషయాలు దృష్టిలో పెట్టుకొని చేయాలి అనేది దీంట్లో విశేషం.
ముఖ్యంగా ఈ సూర్య సంక్రమణ సమయంలో మనకు సూర్యోదయం తర్వాత ఒక గంట కాలం, ఆ తదనంతరం సూర్య సంక్రమణం నుంచి మొదలుకొని దాదాపుగా మధ్యాహ్నం వరకు కూడా ఈ సూర్య సంక్రమణానికి సంబంధించినటువంటి పుణ్యకాలాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చేయవలసినటువంటి దానాలు పరిహారాలలో ముఖ్యంగా గోరసాలు అంటే ఇక్కడ గో ఉత్పత్తి సంబంధమైనటువంటి పాలు కన్నా పెరుగు కానీ మజ్జిగ కానీ ఆ సమయంలో దానం చేయాలి. ప్రత్యేకంగా తిలపిష్టి అంటే నువ్వులు కానీ నువ్వు పిండి కానీ దానాలు చేయాలని ఉంది ఈ సంక్రమణానికి. ఈ సంక్రమణానికి నువ్వులు కానీ నువ్వుల పిండి కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ ప్రత్యేకంగా దానాలు ఒక బ్రాహ్మణనే కాకుండా కూడా ఇతరులకు కూడా మీరు దానాలు చేయవచ్చు మీ యొక్క శక్తి అనుసారంగా. ఇది ఈ యొక్క సంక్రమణానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే ఈ సంక్రమణంలో ప్రత్యేకంగా నక్షత్రాల పరంగా మనం పరిహారాలు చూసుకున్నట్టయితే ఈ నక్షత్రం రేవతి నక్షత్రంలో చంద్రుడుండగా సూర్య సంక్రమణం జరుగుతున్నది కాబట్టి ఈ మాసంలో రేవతి నక్షత్రానికి ప్రత్యేకమైన వేధ కలుగుతున్నది. కాబట్టి ఆ నక్షత్రం వారు ప్రత్యేకించి ఓషధీయుక్త స్నానం ఆచరించాలి. యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే వైరక్లేశ ధనక్షయాః. అంటే ఈ సంక్రమణ సమయంలో చంద్రుడున్నటువంటి నక్షత్రానుసారంగా ఆ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు జన్మించినటువంటి వాళ్లకు ప్రత్యేకమైన వేధ విషయంలో ఆ యొక్క మాసంలో అంటే ఇక్కడ అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదహారు పదిహేడు వరకు ఉన్నటువంటి ఈ యొక్క మాసంలో ముఖ్యంగా వాడికి ఎవరితోనైనా ఆకస్మిక వైరాలు కానీ, మానసిక క్లేశం అంటే మనస్తాపాలు, ఏదో రకంగా మానసిక చింతలు కానీ, అనవసరమైన ధనము ఖర్చు చేయడం కానీ, ధనక్షయం అంటే నిష్ప్రయోజనంగా కూడా ధనక్షయం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి దీనికి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని రేవతి నక్షత్రం వాళ్ళు ప్రత్యేకించి ఓషధియుక్త స్నానం చేసి, ఓషధియుక్త స్నానం అంటే తగర సరోరుహ పత్రై రజనీ సిద్ధార్థ లోద్ర అనేవి మూలికలండి. తగర సరోరుహ అంటే నందివర్ధనము పూలు, తామర ఆకులు, తెల్ల ఆవాలు, లోద్ర అనే ఒక ఔషధి, ఇది లభించవచ్చు, లభించకపోవచ్చు. ఇది ప్రత్యేకమైనటువంటి వనమూలికల ఔషధాలయంలో దొరుకుతుంది, అడవులలో కూడా దొరుకుతుంది. తర్వాత రజని, కొద్దిగంత పసుపు కూడా వేసుకోవచ్చు. అయితే ప్రత్యేకించి ఆడవాళ్ళు, రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి ఆడవాళ్ళు నేను చెప్పినవన్నీ కూడా వేసుకోవాలి అయినంత వరకు. ప్రత్యేకంగా ఈ పసుపు కూడా వేయవచ్చు. లేదా మగవాళ్ళైతే పసుపు రహితంగా కూడా చేయవచ్చు. ఇందులో ఏ ఒక్కటి దొరికినా కూడా మీరు మీరు స్నానం చేసేటువంటి బకెట్లు నీళ్ళలో దీన్ని కలిపి సూర్య నమస్కారం, సూర్య ప్రార్థన చేసి ఈ యొక్క స్నానం ఆచరించి ఆ తదనంతరం మీరు ఇతరులకు మజ్జిగ కానీ పెరుగు కానీ, లేదా మజ్జిగ పెరుగు కంపల్సరిగా, అలాగే నువ్వుల పిండి కానీ నువ్వులు కానీ ఇవి దానం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఔషధియుక్త స్నానం ఆచరించిన తదనంతరం ఇది చెయ్యాలి. అలాగే అన్ని నక్షత్రాల వారు కూడా చేసుకుంటే అనుకూలమే. మరి వారికి ఔషధయుక్త స్నానాలు లేకున్నా కానీ ఈ యొక్క దానాలు ప్రత్యేకించి చేయాలి. సూర్య నమస్కారాలు, సూర్యునికి అర్ఘ్యాలు, సూర్య గాయత్రి మంత్రాలు లేదా గాయత్రి మంత్రం ఇట్లాంటివన్నీ కూడా మీరు అయినంత వరకు మెడిటేషన్లో ఇవి చేసుకుంటే మరింత విశేషంగా మీ ఆరోగ్యాలు, మీ మానసిక స్థైర్యాలు, మీ వ్యవహారాలు, అలాగే ముఖ్యంగా మీ ఇంటిలో ఉన్నటువంటి పెద్దల ఆరోగ్యాలు ఇలాంటివన్నీ కూడా కుదుట పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా జరిగే సంఘటనలు కూడా కొద్దిగా జరగకుండా నివారణ జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన పూర్వీకులు జ్యోతిష్శాస్త్ర నిబంధన ప్రకారంగా మనం ఆచరించవలసినటువంటి నిత్యానుష్ఠానంలో ఉన్నటువంటి విధానాలే కాకుండా ప్రత్యేకంగా ఈ సంక్రమణానికి సంబంధించిన విశేషాలు ప్రత్యేకంగా గ్రహ స్థితి, గ్రహ ఏ గ్రహానికైనా ఉంటుంది కానీ ప్రత్యేకంగా సూర్యగ్రహానికి సంబంధించిన అనుష్ఠానాలు, సూర్యగ్రహానికి సంబంధించినటువంటి విషయాలలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపవలసినటువంటి అవసరం ఉన్నది అని ఒక్కడి నుంచి చెప్తున్నారు. మరి ఈ సూర్య సంక్రమణానికి సంబంధించి ఏ రాసుల వారికి అంటే వారి యొక్క చంద్రరాశి నుంచి సూర్య సంచారాలు అనుకూలంగా ఉంటున్నప్పటికీ కూడా మూర్తి నిర్ణయ ప్రకారంగా జరుగుతున్నటువంటి ఫలితాలలో కొంత వెనక ముందుగా ఉంటుంది. కాబట్టి ఆ మూర్తి నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని ఆ రాసుల వారు ప్రత్యేకించి ఈ దానాలు చేయాలి, సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వాలి, సూర్య ప్రార్థన కూడా చేసుకోవాలి. ఇలాంటివన్నీ దాంట్లో మనకు ముఖ్యంగా ఈ యొక్క రాసులలో చూసినట్టయితే మేషరాశి వారికి లోహమూర్తిగా ఈ సూర్యుడు కొద్దిగా ప్రతికూలంగా కనబడుతున్నాడు. అలాగే సింహరాశి వారికి కూడా ఆరోగ్య విషయంలో కొద్దిగా ప్రతికూలంగా కనబడుతున్నాడు. ధనుర్రాశి వారికి గృహ సంబంధమైన వ్యవహారాలు, గృహ బాధ్యతలు, కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలలో కొద్దిగా ప్రతికూలంగా కనబడుతున్నాడు. ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు వాళ్ళకు ఉంటాయి. అలాగే మిథున రాశి వారికి తామ్రమూర్తిగా కొద్దిగా ఇవ్వవలసినటువంటి శుభ ఫలితాలను కొద్దిగా తగ్గించడం జరుగుతున్నది. కన్యా రాశి వారికి కూడా కొద్ది అనుకూల ప్రతికూల ఫలితాలను ఇవ్వడం జరుగుతున్నది. అలాగే మకర రాశి వారికి సోదరులకు సంబంధించిన వ్యవహారాలు, మీ కింద పనిచేసే వారి వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొద్దిగా ప్రతికూలంగా కనబడుతున్నది. ఆ తదనంతరం కర్కాటక రాశి వారికి అనుకూల పరిస్థితులే ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా అనుకూల పరిస్థితులే ఉన్నాయి. కుంభరాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో కొద్ది అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు బాగానే ఉన్నాయి. తదనంతరం విశేషంగా వారికి సంచార సంబంధమైన ఫలితాల కన్నా విశేషంగా వృషభ రాశి వారికి ఈ సూర్యుడు షష్టమ స్థానంలో సంచారం వల్ల, అందులో సువర్ణమూర్తిగా ఉండడం వల్ల వృషభ రాశి వారికి ప్రత్యేకమైన ఆనందాలు, ప్రత్యేక లాభాలు, వ్యవహారాలు చక్కగా కలుగుతాయి, ఆరోగ్యాలు చక్కగా ఉంటాయి. అలాగే తులారాశి వారికి కూడా కొద్దిగా దేహ సంబంధమైనటువంటి బాధలు, ఆర్థిక బాధలు, చర్మ సంబంధమైన వ్యవహార వ్యాధులకు సంబంధించి రావలసినటువంటి వాటిని తగ్గించడం జరుగుతున్నది. కాబట్టి తులారాశి వారికి కూడా స్వర్ణమూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అలాగే మీనరాశి వారికి వాస్తవంగా ఈ తులా సంచారంలో రవి సంచారం మీనరాశి వారికి అనుకూలం కాదు. అయినా ప్రవేశ సమయానికి ఉన్నటువంటి ఆ మూర్తి నిర్ణయంలో స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి మీకు జరిగేటువంటి అశుభాలన్నీ కూడా బాగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీనరాశి వారికి ప్రతికూల ఫలితాలలో కొద్దిగా అనుకూలతలు వచ్చేటువంటి, అంటే ప్రతికూల ఫలితాలు పూర్తిగా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. సామాన్యంగా మీనరాశి వారికి ఈ ఈ తులా సంక్రమణ ఫలితాలు అనుకూలంగా ఉండవు, కానీ మూర్తి నిర్ణయంగా అనుకూలతలు జరుగు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని రాశుల వాళ్ళు కూడా సూర్యునికి ప్రత్యేకించి సూర్యారాధన చేయవలసిందే. ఇక నక్షత్రపరంగా ఆలోచించినట్టయితే ముఖ్యంగా రేవతి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు ఈ సూర్యుని వేధ ప్రత్యేకంగా కలుగుతున్నది. అలాగే చిత్తా నక్షత్రం, ధనిష్ఠా నక్షత్రం, మృగశిర నక్షత్ర జాతకులకు కూడా ప్రత్యేకంగా ఈ సూర్యుని వేధ కలుగుతున్నది. మరికొన్ని నక్షత్రాలలో చూసినట్టయితే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్ర జాతకులు ఆరోగ్య పరిస్థితులతో పాటు ఆర్థిక పరిస్థితుల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కొద్ది కాలం. ఆ తదనంతరం మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నక్షత్రపరంగా, రాశిపరంగా ఈ తులా సంక్రమణానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి సర్వత్రా అందరూ కూడా తులా సంక్రమణం రోజు అంటే ఈ అక్టోబర్ పదిహేడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల తదనంతరం సూర్య సంక్రమణం జరుగుతున్నది. కాబట్టి ఆ రోజు మీరు ప్రాతకాలంలో లేచి ఆ యొక్క సంక్రమణ సమయంలో స్నానమాచరించి దానాలు ప్రత్యేకంగా మజ్జిగ లేదా పెరుగు, దాంతోపాటు నువ్వులు, నువ్వుల పిండి ఏదైనా ప్రత్యేకంగా దానం చేయండి. సూర్య ఆరాధన చేసుకోండి, సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వండి, సూర్య గాయత్రిని మీరు విశేషంగా చేయండి. అలాగే గాయత్రి మంత్రాన్ని కూడా చేయండి. ఈ విధంగా మీకు అనుకూలమైన ఫలితాలు అందరికీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి రూబీ స్టోన్, కెంపు ఉంగరం ప్రత్యేకంగా ధరించడానికి ప్రయత్నం చేయండి. సూర్య ఆరాధన నిమిత్తం ప్రతి ఆదివారం నూనె అంటే నూనెతో కూడిన పదార్థాలను భుజించకుండా ఒక పూట ఉపవాసం ఉండి ప్రత్యేకంగా పండ్లు, పాలు ఇలాంటివి తీసుకొని శ్వేతార్కం, తెల్ల జిల్లెడు పూజ, తెల్ల జిల్లెడు చెట్టు ప్రదక్షిణలు ఇలాంటివి ఆచరించండి. మరి సూర్యునికి ప్రసన్నం చేసుకోవడానికి ఎరుపు రంగు, లేత ఎరుపు అలాంటి బట్టలు కూడా ధరించండి ఆడవాళ్ళు ప్రత్యేకంగా. పూలు, మందార పూలు, గన్నేరు పూలు ఇలాంటివి కూడా ఆడవాళ్ళు ధరించడానికి అవకాశం ఉంది. లేదా ఏ రుద్రాక్ష మాలైనా ప్రత్యేకంగా మగవాళ్ళు రుద్రాక్ష మాల కూడా ప్రత్యేకించి ధరించవచ్చు. మరి ప్రతి ఆదివారం సూర్యప్రీత్యర్థం బెల్లంతో కూడినటువంటి ప్రసాదం, అన్నం ప్రసాదాన్ని మీ ఇలవేల్పు, మీ ఇంటి దేవునికి నివేదించి ప్రత్యేకంగా నెయ్యితో కూడిన బెల్లం అన్నం అలాంటిది ప్రసాదం మీరు భుజించడానికి ప్రయత్నం చేసినట్టయితే ఈ తులా సంక్రమణంలో ఉన్నటువంటి రవి సంచార ఫలితాలు ముందుగా సర్వత్రా ఆరోగ్యాలు అందరికీ ఇవ్వగలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది తులా సంక్రమణానికి సంబంధించినటువంటి ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు, పరిహారాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.